పుత్రులు లేకపోతే పున్నామ నరకం తప్పదు అంటారు. మరి వివాహము, పిల్లలు, అసలు ఎవరూ లేని ఒంటరి వారికి కర్మకాండలు, పిండప్రదానం, మాసికాలు, తద్దినాలు సక్రమంగా శాస్త్రోక్తంగా జరగవు కదా. మరి వారి ఆత్మకి విముక్తి ఉన్నదా? మరి అలాంటి వారి పరిస్థితి ఏమిటి? పుత్రేణ లోకాన్ జయతి పున్నామో నరకాత్రాయతే ఇతి పుత్రః ఇలాంటి సూక్తులు ఉన్నాయి. వివాహలక్ష్యం సత్సంతానం. పుత్ర పౌత్ర పరంపర కొనసాగుతూ ఉండాలిగాని ఆగగూడదు అంటారు. సామాన్యులకివి అన్నీ. ఆస్తీక ఉపాఖ్యానం, శకుంతలోపాఖ్యానం మొదలైన కథలన్నిటిలో పుత్ర ప్రాధాన్యం వివరింపబడింది. భీష్ముడు చెప్పే ఉపదేశాలలోనూ వానప్రస్థం స్వీకరించినా సరే ఔర్ధ్వ దైహిక క్రియలు చేసేవాడు ఏ కారణం చేతనైనా లేకపోతే, ఉన్న ఒక్కడు కన్నుమూస్తే వానప్రస్థుడు మరలా సంతతి పొందవలెనని ఉన్నది. కాని భీష్ముడే తన పుణ్యకర్మల చేత తనకెన్నో పుణ్యలోకాలు సిద్ధంగా ఉన్నాయి, అపుత్రకుడనే విచారం పొందవలసిన స్థితి తనకు లేదు అంటాడు. శ్రీకృష్ణుడితో అంపశయ్య మీద ఉండి మాట్లాడుతూ ఆలుబిడ్డ లేనివాడా దయజూపు అంటూ భీష్ముడు శ్రీకృష్ణుడితో అనడానికి తిక్కన పద్యానికి మూలమైన శ్లోకం చాలా భారత ప్రతులలో లేదంటారు. పుత్రులు ఉండి వాళ్లు చేయవలసిన పైతృక విధులు సక్రమంగా చేసినప్పుడే పితరులకు సద్గతి. ఇహము ప్రత్యక్షంగా కనిపిస్తున్నట్టే పరలోకాలు ఉన్నవని మన శాస్త్రాలన్నీ ఘోషిస్తున్నాయి. గయాశ్రాద్ధం, పుణ్యతీర్థయాత్రలు ఇవన్నీ చేసి అక్కడ పితరులకు సద్గతి కలిగించడానికి చేయవలసిన కర్మలు శాస్త్రచోదిత విధంగా చేసేవారు. పుత్రుడు కలగనివాళ్లు దౌహిత్రుల వల్ల ఆ ఫలితం పొందే అవకాశం ఉంది. భీష్ముడికి, వ్యాసమహర్షికి, గురువులకు, మంత్రోపదేష్టలకు తర్పణం ఇచ్చే సంప్రదాయం ఉంది. వీళ్లు పెండ్లి అయి సంతానం పొందకపోయినా అభిమానుల తర్పణాది విధుల వల్ల బ్రహ్మలోక స్థితి పొందగలుగుతారు. సంతానం లేని సాధువులు, రమణ మహర్షి వంటివాళ్లకు ఆరాధన పేర ప్రతి సంవత్సరం సంస్మరణ జరుగుతున్నది. ఇవి ఏవీ లేని వాళ్లు కూడా తమ సత్కర్మల ద్వారా తమ పేరు ఈ లోకంలో శాశ్వతంగా ఉండేట్టు చేసుకుని చిరకాలం పుణ్యలోకాలలో ఉండవచ్చు. సంతానం, వంశాభివృద్ధి ద్వారా అంతమందిలో కొందరైనా ఒకరైనా ఆస్తిక్యబుద్ధితో ఆయా పైతృక కర్మలు చేయరా అనే ఆశ వల్ల తప్పక వివాహం చేసుకోవాలని, పుత్రముఖ దర్శనం చేయవలసిందే అని, ఆత్మావై పుత్ర నామాసి కాబట్టి పుత్రుణ్ణి నిష్కారణంగా విడిచివేస్తే మహాపాపమని చెప్పారు. ఏవి ఎవరు చేసినా ఎవరి సత్కీర్తి ఈ లోకంలో ఎంతకాలముంటుందో అంతకాలం పుణ్యలోకాలలో ఉండవచ్చు. క్షీణే పుణ్యే మర్త్యలోకం విసంతి అంటే పుణ్యాలు అయిపోగానే మరల కర్మ భూమిలో పుట్టి సత్కర్మలు చేసి పై లోకాలకు పోవలసిందే అన్నారు. భారతంలో ఇంద్రద్యుమ్నుడు తన కీర్తి భువిలో ఉన్నదని గుర్తింపు పొంది మరల దివ్య లోకాలకు చేరుతాడు.
యయాతి అదే విధంగా దౌహిత్రుల వల్ల తిరిగి పై లోకాలకు పోగలుగుతాడు. సత్కర్మలు లోకోపకారకమైనవి చేసిపోయిన వాళ్లు పుణ్యలోకాలలో ఉంటారు. అందుకోసం సప్త సంతానాలను శాస్త్రాలు చెప్పాయి. ఆలయ నిర్మాణం, జీర్ణాలయ జీర్ణోద్ధరణం, సద్గ్రంథ రచన, సత్కవుల గ్రంథాలు ప్రచురించడం, అన్న సత్రాలు, పాఠశాలలు స్థాపించడం, చెరువులు త్రవ్వించడం, వైద్యశాలలు మొదలైనవి సప్త సంతానాలు. ఇవి ధార్మికంగా స్వప్రయోజనాపేక్ష లేకుండా నిష్కామంగా చేయడం వల్ల ప్రజలలో మంచి పేరు నిలిచిపోయిన వాళ్లకు కూడా సద్గతి తప్పక కలుగుతుంది. ఇవన్నీ సంతానానికి ప్రత్యామ్నాయంగా సంతాన తుల్యమైనవిగా నిర్దేశింపబడ్డాయి. కాబట్టి స్వయంగా నిస్వార్థంగా శాశ్వతంగా నిలిచి ఉండే మంచి పనులు చేసిన వాళ్లకున్నూ పుత్రులతో సంబంధం లేకుండా పుణ్యలోకాలు ప్రాప్తిస్తాయి. అలాంటి సజ్జనులకు మహావైభవంగానే అభిమానులు అంత్యక్రియలు, వారి పేర అన్నదానాదులు భక్తి భావంతో చేస్తూ ఉండడం చూస్తున్నాము. పుత్రుల అవసరం గురించి ధార్మికంగా పుత్రీయంతి నరకాత్రాయతే ఇతి పుత్రః అన్న వాక్యం ప్రసిద్ధి. అంటే పుత్రుడు నరకం నుండి తండ్రిని రక్షిస్తాడు అన్నది. ఈ భావన మన హిందూ ధర్మశాస్త్రాల ఆధారంగా పితృల కోసం శ్రాద్ధ కర్మలు, పిండ ప్రదానం తదితర ఆఫ్టర్ డెత్ సంస్కారాలను పిల్లలు నిర్వహించాలి అనే నమ్మకం. కాని ఇది శాశ్వతంగా కట్టుబడిన నియమం కాదు. కాలక్రమంలో ధర్మం అనేక మార్పులకు లోనైంది. అలాగే శాస్త్రాలు కూడా మారుతున్న సమాజాన్ని చూసి వివిధ మార్గాలను సూచించాయి. పిల్లలు లేకపోతే ఏమవుతుంది? ఒకటి, శాస్త్ర ప్రమాణం ప్రకారం ఓ పుత్రులు లేకపోతే ఇతర సంతానము, అడాప్ట్ చేసినవారు లేదా బంధువులు శ్రాద్ధ కర్మలు చేయవచ్చు. ఓ గోత్ర సంబంధం ఉన్నవారైనా శ్రద్ధగా శ్రద్ధ కర్మలు చేస్తే ఫలితం ఉంటుంది అని మన్మథ ధర్మశాస్త్రాలు చెబుతున్నాయి. రెండు, తంత్ర మతపరంగా ఓ కొన్ని శాస్త్రాలు చెబుతాయి, స్వయంగా చేయగలిగితే మనిషి తనే తన శ్రాద్ధంతో తరువాతి పనులను సమయానికి చేయవచ్చు. ఓ పితృయజ్ఞం అనే విధానం ద్వారా జీవితాంతం పితృలకు సేవ చేసే విధంగా ధర్మమును ఆచరించవచ్చు. మూడు, ఆత్మ విముక్తి దృష్టిలో ఓ మోక్షం అనేది కేవలం శ్రాద్ధ కర్మల ఫలితంగా వస్తుందనే తర్కం శాస్త్రాల్లోనూ పరిపూర్ణం కాదు. ఓ భక్తి మార్గం, జ్ఞాన మార్గం, సన్యాసమూర్తుల జీవితం ద్వారా కూడా విముక్తి సాధ్యమే. ఓ గురు ఉపదేశం, సాధన, తపస్సు ఇవి కూడా మోక్షానికి మార్గాలు. నేటి సమాజానికి తగిన దృష్టికోణం. అనేకులు వివాహం చేయకపోవచ్చు లేదా సంతానము లేకపోవచ్చు. అటువంటి వారు ధర్మబద్ధంగా జీవించి యథాశక్తి దానధర్మాలు, పితృసేవ, సామాజిక సేవలు చేస్తే వాటి పుణ్యఫలంతో విముక్తి పొందవచ్చు.
ధర్మము అనేది బాహ్యంగా కాదు, ఆంతరికంగా ఉండాలి. కేవలం కర్మకాండలు శాస్త్రోక్తంగా జరగడం కాదు, శ్రద్ధతో జరగడం ముఖ్యం. ఫలసారం: పిల్లలు లేనివారికి విముక్తి ఉండదనడం పూర్తి సత్యం కాదు. వారి ఆత్మకు శాంతి కలగడం, విముక్తి పొందడం, వారి జీవితం ఎలా జీవించారు, ఎలాంటి ధర్మాన్ని పాటించారు అనేది కీలకం. కర్మ అనేది వ్యక్తిగతమైనది. కర్మఫల సూత్రం ప్రకారం మన ఆత్మకి తగిన ఫలితాలు సిద్ధిస్తాయి. మీరు ఆసక్తిగా ఉంటే కొన్ని గ్రంథాల ఆధారాలు కూడా అందించగలను. గరుడ పురాణం, ధర్మశాస్త్రాలు, శాండిల్య స్మృతి మొదలైనవి. మీరు ఎటువంటి పరమార్థాన్ని అన్వేషిస్తున్నారు? మోక్షం, శాస్త్ర విధానం లేదా ఆధ్యాత్మిక ప్రశాంతత?